Power star Pawan Kalyan కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ ది ఒక సినిమా డిజాస్టర్ అయినా కూడా ఆ సినిమాకి మినిమం కలెక్షన్స్ వస్తాయి. ఇండియా మొత్తంలో వరుసగా సినిమాలు డిజాస్టర్లుగా అయినా కూడా రెమ్యునరేషన్ పెరిగి ఫ్యాన్ బేస్ పెరిగిన ఏకైక హీరో పవన్ కళ్యాణ్. ఇకపోతే ఒకవైపు సినిమాల్లో, మరోవైపు రాజకీయాల్లో మంచి బిజీగా కాలాన్ని గడుపుతున్నారు పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో పోటీకి దిగి రెండు చోట్ల ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ ఓడిపోయిన తర్వాత ఆయన పైన చాలా వ్యక్తిగత విమర్శలు మొదలయ్యాయి. అప్పటి అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ వ్యక్తిగత విషయాలను కూడా టార్గెట్ చేసి మాట్లాడడం మొదలుపెట్టింది. పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయితే టికెట్ రేట్లు తగ్గించడం, చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులను థియేటర్ వద్దకు కాపలాకు పంపించడం ఇవన్నీ జరిగాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ తన పార్టీ తరపున పోటీ చేసిన ఇరవై ఒకటి అభ్యర్థుల్ని గెలిపించుకోగలిగాడు. అలానే పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలుపొందాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గంలో గెలుపొందిన తర్వాత డిప్యూటీ సీఎం గా ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు చేపట్టారు. అయితే నేడు పవన్ కళ్యాణ్ పిఠాపురానికి వచ్చారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కి పూల బాటతో స్వాగతం పలికారు. అయితే పవన్ కళ్యాణ్ కి పూల బాటతో వేసినా కూడా పూలపై నడవకుండా పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ ప్రకృతిని ఎంతగా ప్రేమిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ కెరీర్ లో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన గబ్బర్ సింగ్ సినిమా టైంలో కూడా ఇలానే జరిగింది. గబ్బర్ సింగ్ సినిమాలో ఓ ప్లేట్ విసిరినప్పుడు గులాబీ రెక్కలు కింద పడతాయి. అయితే ఈ సీన్ ను రెండు టేకులు చేసిన తర్వాత ఆ గులాబీ రెక్కల్ని సెట్ డిపార్ట్మెంట్ ఏరిన తర్వాత సెట్ లోకి వచ్చారట పవన్ కళ్యాణ్. అంటే పువ్వుల్ని తొక్కకూడదు, నేచర్ ని ప్రేమించాలి అనే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం అంటూ హరీష్ శంకర్ ఇదివరకే ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చాడు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.